మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు. ఓయూపీఎస్ ముందు ఆందోళనకారిలో బీఫ్ బర్గర్ అమ్ముతున్నారని బజరంగ్ దళ్ కార్యకర్తలు పిట్టల బస్తీ స్థానికుల ఆందోళన ఎస్ ముందు బైఠాయించిన ధర్నా చేపట్టిన స్థానికులు యూపీఎస్ పరిధి సీతాఫల్మండిలో ఓ బేకరీలో బీఫ్ బర్గర్ అమ్మకాలు బేకరీపై చర్యలు తీసుకోవాలని స్థానికుల డిమాండ్.
అసలు నాకు కూడా తెలియదు. నువ్వు ఇప్పుడు వచ్చినావా? నువ్వు అప్పటి నుంచి ఉన్నావా నేను అనుకున్నా.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు.
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.